కర్మ ఎవరినీ వదిలిపెట్టదు అని చాలా సందర్భాల్లో అనుకుంటూ ఉంటాం. అలాగే మన పెద్దవాళ్ళు కూడా కొన్ని సమయాల్లో కర్మ ఫలితం గురించి చెబుతూనే ఉంటారు. మనం చేసే ప్రతి పనికి తగిన ఫలితం ఇస్తుందని కర్మ సిద్ధాంతం చెబుతోంది. ఎప్పుడైనా మనం తప్పుగా ఆలోచించి అడుగువేసినా, పనిచేసినా, మాట్లాడినా అదే నెగటివ్ ఎనర్జీ రూపంలో మనకు తగులుతుంది. కర్మ ఎవరినీ వదలదు అని చెప్పటానికి kittu mama story చూస్తే మనకు తెలుస్తుంది. తమిళనాడు తిరుచ్చిలో బ్రాహ్మణుడైన కృష్ణమూర్తి అయ్యర్ భార్యతో కలిసి నివాసముంటున్నారు. ఈయన్నే అందరూ కిట్టుమామ అని పిలుస్తుంటారు. చిన్న ఇడ్లీ కొట్టు పెట్టుకొని జీవనం సాగిస్తుంటారు వీరిద్దరూ. పేదవాడు అయినప్పటికీ వ్యాపారాన్ని కిట్టుమామ ఎప్పుడూ లాభం కోసం చేయలేదు. కిట్టుమామకు వ్యాపారంలో భార్య తోడుగా ఉండేది. ఆకలితో బాధపడేవారికి అన్నం పెడుతూ తన స్థాయికి తగ్గ దానధర్మాలు కూడా చేస్తుండేవారు. అలా ఓ రోజు ఆ ప్రాంతంలో ఉండే కౌన్సిలర్ పాండియన్ ఫుల్గా తాగి తన గ్యాంగుతో కిట్టుమామ కొట్టుకు వచ్చాడు. నచ్చినంత ఆర్డరిచ్చుకొని కడుపునిండా తిన్నాడు కౌన్సిలర్. వాళ్ళు తినటం పూర్తయిన తర్వాత బిల్లు కట్టమని కిట్టుమామ భార్య అడిగితే పాండియన్ అంతెత్తున లేచాడు. నేను ఇక్కడ కౌన్సిలర్ని, నన్నే డబ్బులు అడుగుతారా అంటూ కోపంతో ఊగిపోయాడు. కిట్టుమామ దంపతులను తిట్టడంతో పాటు కొట్లోని సామాన్లన్నీ బయట పారేసి నానా రచ్చ చేశాడు. అంతవరకూ ఓపికగా ఉన్న కిట్టుమామ సామాన్లను బయట వేస్తుంటే అడ్డుకున్నాడు. దీంతో పాండియన్ నువ్వు బ్రాహ్మణుడివి, నీకు అంత ధైర్యం ఉందా అంటూ కిట్టుమామ జంధ్యం పట్టుకున్నాడు. తాగిన మత్తులో ఉన్నాడు కదా అని కిట్టుమామ పోనీలే పోనీలే అనుకుంటూ అంతవరకూ ఉన్నాడు. కాని ఎప్పుడైతే జంధ్యం పట్టుకున్నాడో కిట్టుమామ ఒక్కసారిగా విరుచుకుపడ్డాడు. పక్కనే ఉన్న కర్రతో పాండియన్ని, అతని గ్యాంగ్ని చితకబాదాడు కిట్టుమామ. అసలు ఈ పరిణామాన్ని ఎక్స్పెక్ట్ చేయలేదు పాండియన్ బ్యాచ్. కిట్టుమామ కొట్టిన దెబ్బలకు అరుస్తూ కొందరు పారిపోగా పాండియన్ మాత్రం కూలబడిపోయాడు. నాకు యుద్ధ కళలు కూడా వచ్చు, ఇకపై నాతో జాగ్రత్తగా ఉండు అంటూ మాస్ వార్నింగ్ ఇచ్చాడు కిట్టుమామ. దీంతో అహం దెబ్బతిన్న పాండియన్ నీ అంతు చూస్తా, రేపు నీ కొట్టు లేకుండా చేస్తా అంటూ బెదిరించి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు పాండియన్ కొట్టు దగ్గరకు రాలేదు. కాని కిట్టుమామకు ఒక విషయం తెలిసింది. నిన్న రాత్రి గొడవపడి వెళ్తున్న పాండియన్ బండికి యాక్సిడెంటయింది అని. అంతేకాదు, ఆ ప్రమాదంలో పాండియన్కు బలమైన గాయాలయ్యాయని, రక్తం చాలా పోయిందని, అయితే పాండియన్కు వెంటనే ఆపరేషన్ చేయాలి అని, అతని బ్లడ్ గ్రూపు అరుదుగా దొరికేది, వారి దగ్గర స్టాక్ లేదని, ఆ బ్లడ్ గ్రూపు వారు ఎవరైనా ఉంటే వెంటనే వచ్చి రక్తదానం చేయమని చెప్పారట. విచిత్రంగా కిట్టుమామ బ్లడ్ గ్రూప్ కూడా అదే కావటంతో వెంటనే కిట్టుమామ హాస్పిటల్కు వెళ్లి రక్తదానం చేసి ఆపరేషన్ అయ్యేవరకు అక్కడే ఉండి ఆ తరువాత ఇంటికి వెళ్ళాడు. ఆరోగ్యం కాస్త కుదుట పడ్డాక kittu mama చేసిన సహాయం గురించి తెలుసుకొని పాండియన్ వెళ్ళి క్షమాపణ చెబుతూ లక్ష రూపాయలు ఇవ్వబోయాడు. అయ్యా, ఆ రోజు మీరు డబ్బులు లేవు అని చెప్పి ఉంటే నేను ఊరుకునేవాడిని. మీరు నేనెందుకు కట్టాలి అని గొడవ చేశారు. మీరు పెద్ద స్థాయి వారు కనుక భరించాను. కాని మీరు నా జంధ్యం తెంపాలని ప్రయత్నించారు. ఒక బ్రాహ్మణుడిగా జంధ్యం కాపాడుకోవటం నా కర్తవ్యం కనుక కోపంతో కొట్టాను. మీరు ఆపదలో ఉన్నారని తెలిసి మిమ్మల్ని కాపాడటం కూడా నా కర్తవ్యం అని వచ్చి రక్తదానం చేశాను. అంతే తప్ప ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు. ఇంత డబ్బు నాకు అవసరం లేదు. మీ తృప్తి కోసం మీరు అంతగా ఇవ్వాలనుకుంటే నా బిల్లు డబ్బులు మాత్రమే ఇస్తే చాలు అన్నాడు kittu mama. kittu mama మాటలకు, ఆయన ఔదార్యానికి పాండియన్కు తాను ఎంత తప్పు చేశాడో గుర్తుకు వచ్చింది. అపకారికి కూడా ఉపకారం చేసే ఇటువంటి మహానుభావులు ఇంకా ఉన్నారు అని ఆనందపడ్డాడు పాండియన్. ఇకనుంచి తన తీరు మార్చుకొని ప్రజలకు తనవంతు సాయం చేయాలని నిర్ణయించుకున్నాడు పాండియన్.